వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి గ్రంథి సుజాత గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మహిళా విభాగం కోశాధికారి కాసు భవానీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి సత్య గారు తుని వచ్చి కండువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. మీరండి, అమలాపురం సత్య గారు వచ్చి వారిని కండువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
ఓకే అమ్మా, మీరు ప్రమాణ స్వీకారం చేయండి. అమ్మా మీరు చెప్పండి అమ్మా. నేను మీ పేరు చెప్పండి అమ్మా.
నేను ఎండు ఎండూరు సీతామహాలక్ష్మి,
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలుగా అంగీకరిస్తూ సంస్థ నియమావళిని భద్రాలనే
ఆర్యవైశ్య సంఘం, మీ పదవి చెప్పుకోండి అమ్మా. అంగీకరిస్తూ సంస్థ నియమావళి బద్ధుడినై రాష్ట్ర ఆర్యవైశ్య సభ
రాష్ట్ర ఆర్యవైశ్య సభ ఆదేశాలను అనుసరిస్తూ జిల్లా సంఘము నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఆర్యవైశ్యుల ఐక్యతకు, మహిళా ఉన్నతికి పాటుపడుతూ జిల్లా సంఘం యొక్క కీర్తి ప్రతిష్టతలను పెంపొందించి జిల్లాను
ఆదేశాలను అనుసరిస్తూ జిల్లా సంఘము నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఆర్యవైశ్యుల ఐక్యతకు, మహిళా ఉన్నతికి పాటుపడుతూ జిల్లా సంఘం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించి జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి
ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయాన్ని, సహకారాలను అందిస్తానని
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయాన్ని, సహకారాలను అందిస్తానని వాసవీమాత సాక్షిగా
వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు నుంచి మీరు జిల్లాకి ప్రథమ పౌరురాలు. ప్రెసిడెంట్ గారు చెప్పిన ఆజ్ఞలన్నీ పాటిస్తూ అందరూ అభివృద్ధి కోసం కృషి చేయాలని నేను మనసా వాచాగా మిమ్మల్ని అభినందిస్తున్నాను.
వాసవి మాత్రం.